మన మొదటి బలం తల్లిదండ్రుల ప్రేమ. తల్లిదండ్రులు మన జీవిత దేవుళ్ళు. రాజు, రమ్య చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమలో పెరిగారు. వారి చదువు, ఆరోగ్యం, భవిష్యత్తు అన్నింటికీ అమ్మానాన్నలు ఎన్నో త్యాగాలు చేశారు. కాలం గడిచింది. పిల్లలు ఉద్యోగాలు చేసుకున్నారు. తల్లిదండ్రులు వయస్సు మీద పడ్డారు. ఒకరోజు నాన్నకు జ్వరం వచ్చింది. అమ్మ చేతులు వణికాయి, చూడడానికి కూడా బలహీనంగా అయ్యారు. రమ్య అప్పుడు తనను తాను ఓ ప్రశ్న వేసుకుంది: “మనం చిన్నప్పుడు ఏడ్చిన ప్రతి రాత్రి, అమ్మానాన్నలు పగలు రాత్రి నిద్ర లేకుండా చూసుకున్నారు. ఇప్పుడు వారికి మనం ఏం చేస్తున్నాం?” అక్కడే రాజు కూడా మాట్లాడాడు: “మన బాధ్యత వాళ్లను వదిలేయడం కాదు. వాళ్ల చేతిలో చేయి పట్టుకోవడం.” ఆ రోజు నుంచి ఇద్దరు కలిసి తల్లిదండ్రులకు అన్ని సౌకర్యాలు కల్పించారు. ఒకప్పుడు వాళ్లు పిల్లలకు ఇచ్చిన ప్రేమ, ఇప్పుడు పిల్లలు వారికి తిరిగి ఇచ్చారు. అమ్మానాన్నలు చిరునవ్వుతో అన్నారు: “పిల్లలకు ఇచ్చిందే పిల్లల చేతుల్లో మళ్ళీ కనిపిస్తుంది.” సందేశం: తల్లిదండ్రులు మన మొదటి దేవుళ్ళు. వాళ్లు వయసు మీద పడ్డప్పుడు మన ప్రేమ, మన సేవే వాళ్లకు నిజమైన బహుమతి. Life lesson of the story: తల్లిదండ్రులు మన జీవిత దేవుళ్ళు. మనం చిన్నప్పుడు ఏడ్చిన ప్రతి రాత్రి, అమ్మానాన్నలు పగలు రాత్రి నిద్ర లేకుండా చూసుకున్నారు. ఇప్పుడు వారికి మనం ఏం చేస్తున్నాం? అమ్మానాన్నలు ఎన్నో త్యాగాలు చేశారు. తల్లిదండ్రులు మన మొదటి దేవుళ్ళు. వాళ్లు వయసు మీద పడ్డప్పుడు మన ప్రేమ, మన సేవే వాళ్లకు నిజమైన బహుమతి.